నమస్తేనా అన్న, మీ పేరన్నా?
నమస్తే. గోపాల్.
గోపాలా.
గోపాల్.
మీకు వారం రోజుల కింద Vikrant అనే డెమో ఇచ్చినామన్నా నీకు ఐ ట్యాంకులకు మీరు స్ప్రే చేసినారు కానా, ఇది ఎలా పనిచేసిందన్నా?
కొట్టి కొట్టించినారు. అవును సార్. అవును సార్. బాగా పని చేసింది సార్. అప్పుడు తెల్లదోమ అసలు దోమలు ఎక్కువ ఉండే సార్, ఎక్కువ ఉండే.
అవునులేనా,
ఇట్లా అయిండే చెట్లు ఆకలి కానీ ఇట్లా అయిండే.
అవునవునులేనా,
ఇట్లా అయిన చెట్లు మొత్తం ఇప్పుడు ఏమేమి లేకుండా పురుగు మొత్తం రాలిపోయినాయి, రా రాలిపోయినాయి.
రాలిపోయింది. తెల్లదోమ పచ్చదోమ అయితే చెట్లు క్లియర్, ఏమేం లేదు.
చెట్లు ఏమేమి లేదు, క్లియర్గా ఏమేమి లేదు మొత్తం ఉండే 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 ఇట్లా ఇట్లా చెట్టు అల్లాడిస్తే గప్పు లేస్తుండే, అంత దోమలు వేస్తుండే.
ఇది వాడక ముందు ఉందేనా దోమ? ఉండే దోమలు వేస్తుండే. దీన్ని ఇది కొట్టినప్పుడు నాకు లేదు.
దీన్ని కొట్టినాక ఇప్పుడు లేదు. ఇప్పుడు ఆటోమేటిక్ ఇప్పుడు చూస్తున్నాను కదా, ఓకే ఆల్రెడీ ఉంది ఉంది పనితనం మాత్రం ఉంది.
చూస్తున్నావు, ఇది పనితనం అయితే ఉంది కదన్నా, లాకులు వచ్చినాయి కూడా,
లాకులు లాకులు వచ్చినాయి, పనితనం కానీ బాగుంది, ఇది బాగుంది, ఇది బాగుంది.
బాగుంది బాగుంది. ఇది వేరే రైతులు వాడచ్చు కదా మరి, అందరు వాడచ్చు.
అందరూ వాడచ్చు, అందరూ వాడచ్చు. మన రైతు కానీ వచ్చినాడు కదా ఇక్కడ, ఆతిరి కానీ వాడుతానా పంట అంటున్నాడు కదా, అంటున్నాడు కదా.
అవునవును అంటున్నాడా? సరేనా, వేరే రైతులు కూడా ఇది రికమెండ్ చేస్తాంలేనా.
అదే అదే చెప్పేది.
ఓకే అన్న,
మిరప కొట్టి తెప్పిండే అమ్మకి, మిరపకి కొద్దిగా అది ఏమన్నా అట్లాంటిది ఇస్తే, ఇప్పుడు ఎట్లా ఇచ్చినావో అట్లా ఇస్తే మనకి కానీ కొద్దిగా అది ఏమని తెలుస్తుంది అనమాట, మనకి కానీ రిజల్ట్.
సరే సరే, ఓకే అన్న. సరే సరే అన్న, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.